Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని, మరొక సమయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రభువు మనకిచ్చిన ధన్యత భాగ్యముకై ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ దినపు దైవ వాక్యాన్ని లేఖనాల నుండి చూద్దాం రండి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చదువుకుందాం. రక్షింపనేరక యుండినట్లు యెహోవా హస్తము కురుష కాలేదు, విననేరక యుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, గనుక ఆయన ఆలకింపక ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, దేవుని గురించినటువంటి మాటలు లేదా దేవునికి విశ్వాసులకును మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించి యెషయా గ్రంథకర్త మాట్లాడుతున్నటువంటి మాటలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యెషయా ప్రజలతో మాట్లాడుతున్నాడు. దేవునికి వారికి మధ్య ఒక చక్కటి అవినాభావ సంబంధం, సత్సంబంధం, శ్రేష్టమైన సంబంధం ఎందుకు లేదు అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ యెషయా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున నీతో దేవునికి, దేవునితో నీకు సరైన సంబంధము కలిగి జీవిస్తున్నామా అండి? సరైన సంబంధము అన్నప్పుడు నీవు మాట్లాడుతున్నప్పుడు ప్రభువు నీతో మాట్లాడాలి. ప్రభువు మాట్లాడుతున్నప్పుడు నీవు ప్రభు మాటకు స్పందించేటువంటి రీతిలో మన ఆత్మీయ జీవితం ఉండాలి. అటువంటి ఆత్మీయ జీవితమే ఆరోగ్యకరమైన ఆత్మీయ జీవితం. ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితాల్లో వారి ప్రార్థన దేవుడు వింటున్నాడో లేదో వారికి తెలియదు, వారితో దేవుడు మాట్లాడుతున్నాడో లేదో వారికి తెలియదు. ఒక అంధకారమైనటువంటి అంధకారము అలుముకున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది విశ్వాసులు తమ తమ జీవితములను గడుపుతూ ఉంటున్నారు. ఈ ఉదయకాలాన నేను మీతో మాట్లాడాలనుకుంటున్న మాట ఏంటంటే, మన ఆధ్యాత్మిక జీవితము ఆరోగ్యకరమైనదిగా ఉండాలి అంటే మన ప్రార్థన దేవుడు ఆలకించాలి. అంత మాత్రమే కాదు, మన ప్రార్థన ప్రభు ఆలకించిన తర్వాత ప్రార్థనకు జవాబును మనకిస్తున్నట్టుగా మనం తెలుసుకోగలగాలి. ఇక్కడ చూస్తే వారి జీవితాల్లో, ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో రక్షణ అన్నది కరువైపోయింది. దేవుని సహాయం అన్నది వారికి లేదు. దేవుని ప్రార్థన వారిని, ఆ దేవుడు వారి ప్రార్థన త్రోసిపుచ్చుతా ఉన్నాడు. దేవుని యొక్క సహాయం వారికి అందట్లేదు. అందుకనే వారు ఒంటరిగా మిగిలిపోతుంటున్నారు. చాలామంది విశ్వాసుల జీవితాల్లో దేవుడు మాకెందుకు సహాయం చేయట్లేదు, దేవుడు ఎందుకు మా పక్షముగా లేడు, దేవుడు ఎందుకు మమ్మల్ని చేరదీయట్లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని బలపరచట్లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని సంతోషపరచట్లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని తృప్తిపరచట్లేదు అని అనేక మార్లు సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము ప్రశ్నించేవారుగా మారుతూ ఉంటాం. కారణం ఏంటంటే మనము ఒంటరిగా ఉన్నాము అన్నటువంటి భావన, మనము ఏకాంగులుగా ఉన్నటువంటి భావన, మనకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరన్నటువంటి భావన. బైబిల్ గ్రంథము బహుస్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, తల్లి అయినా నిన్ను మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు. తండ్రి అయినా విడుస్తాడేమో కానీ నేను నిన్ను విడువను అన్నాడు. ముదమి వచ్చే వరకు చంక పెట్టుకొని నేను నిన్ను ముద్దాడుతాను అని దేవుని యొక్క వాక్యంలో ప్రభు చాలా స్పష్టంగా బయలుపరిచాడు. మరి ఎందుకు అటువంటి సహాయాన్ని ప్రభు ఇస్తానని చెప్పిన తర్వాత కూడా, అటువంటి గొప్ప సమాధానాన్ని దేవుడే మనకు అనుగ్రహిస్తానని చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎందుకు మన జీవితాల్లో ఈ నిరాశ, ఎందుకు మన జీవితాల్లో ఈ కృంగుదల, ఎందుకు మన జీవితాల్లో ఈ బాధ, ఎందుకు ఇంకా మన జీవితాల్లో ఈ అసమాధానకరమైన కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు అంటే యెషయా గ్రంథకర్త అంటున్నాడు, విననేరకుండునట్లు యెహోవా విననేర రక్షించనేరకున్నట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు. నీకు సహాయము చేయకోకుండా ఉండేదాని కొరకు దేవుని యొక్క హస్తము ఆ పొట్టిగా ఏమి లేదు, లేదా బలము లేనటువంటిదిగా లేదు. దేవుని యొక్క హస్తాలలో ఆనాడు ఎంత బలం ఉందో నేడు కూడా అంతే బలం ఉంది. ఇశ్రాయేలీయుల ప్రజలను తన రెక్కల క్రింద మోసినటువంటి, తన రెక్కల క్రింద కాపాడినటువంటి దేవుడు, గ్రద్ద మోసినట్టుగా మోసినటువంటి దేవుడు, ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలకు చుట్టూ తన కంచె వేసి కాపాడిన దేవుడు ఆనాడు ఎటువంటి బలాన్ని కలిగి ఉన్నాడో ఈనాడు నీ జీవితంలో కూడా నీ పరిస్థితులన్నింటినీ మార్చుటకు అంతే సామర్థ్యం కలిగిన వానిగా ఉన్నాడు, అంతే నమ్మకమైన వానిగా ఉన్నాడు, అంతే బలమైన వానిగా ఉన్నాడు. రక్షించనేరకుండునట్లు యెహోవా హస్తమేమి కొరచ కాలేదు. ఇదిగో నీ జీవితంలో నిన్ను రక్షింపకూడదు అనేటువంటి మనస్తత్వాన్ని దేవుడు కలిగి లేడు. నిన్ను ఖచ్చితంగా రక్షించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఆయన రక్షణ నీకు వరకు రాకోకుండా, ఆయన సహాయము నీకు అందకోకుండా నీ నీకును దేవునికి నీ మధ్య అడ్డుగా కొన్ని ఉన్నాయి. నీ ప్రార్థన దేవుని సన్నిధికి ఎక్కిపోకుండానట్లు, ఇదిగో విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ ప్రార్థన వినకోకుండా ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబు దేవుడు ఇయ్యట్లేదు అంటే నీ ప్రార్థన దేవునికి వినబడక కాదు ప్రేమటువంటి వాళ్ళారా, నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళక, నీ ప్రార్థన నువ్వు చేస్తున్నావు కానీ నువ్వు చేసేటువంటి ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళక. చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను ప్రార్థన చేస్తున్నాను కదా దేవుడు ఆలకించేస్తాడు, నేను మొరపెడుతున్నాను కదా దేవుడు వినేస్తాడు, నేను నేను అడుగుతున్నాను కదా ప్రభు ఇచ్చేస్తాడు. No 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 you should make it clarify. Is there is your prayer reaching to God? దేవునికి నీ ప్రార్థన చేరుతుందా? దేవునికి నీ ప్రార్థన చేరుతుందా? నా ప్రేమేటువంటి వారులారా, కొర్నేలి అనేటువంటి వ్యక్తిని గురించి అపోస్తల కార్యంలో పదవ అధ్యాయంలో మనము చూస్తాం. అక్కడ కొర్నేలి దగ్గరకు దేవుని యొద్ద నుండి ఒక దూత వచ్చి, ఆ దూత కొర్నేలితో చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీ ధర్మ కార్యములను, నీ ప్రార్థనలను, విజ్ఞాపనలను దేవుని యొద్దకు జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి అని కొర్నేలికి దేవదూత చెప్తున్నటువంటి మాట మనం చూస్తాం. ఎందుకు కొర్నేలి ప్రార్థనలు, కొర్నేలి ధర్మకార్యాలు దేవుని సన్నిధికి వెళ్ళాయి అంటే, కొర్నేలు గురించి రాబోయిన మాట ఏంటంటే, కొర్నేలి భయభక్తులు కలిగినటువంటి వాడు, కొర్నేలి దేవుని యథా బహుధర్మము చేసేటువంటి వాడు, కొర్నేలి యథార్థవంతుడు, కొర్నేలి నీతిమంతుడు, కొర్నేలి దేవుని పట్ల వాంఛ కలిగినటువంటి వాడు అని కొర్నేలు గురించి రాయబడింది. అందుకనే కొర్నేలు చేసిన ప్రార్థన కానీ, కొర్నేలు యొక్క ధర్మకార్యాలు కానీ ప్రభు సన్నిధికి చేర్చబడ్డాయి. ఇక్కడ యెషయా గ్రంథకర్త ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు దేవునికి మీకును మధ్య మీ పాపములు అడ్డుగా ఉన్నాయి. ఇదిగో పాపము చేసి చేసేటువంటి ప్రార్థన కానీ, పాపముతో చేసేటువంటి ధర్మకార్యాలు కానీ, పాపముతో చేసేటువంటి బలులు కానీ దేవునికి ఎప్పుడు ఇష్టకరమైనవి కాదు. దేవునికి యథార్థమైన, విరిగి నలిగిన, పరిశుద్ధమైనటువంటి హస్తాలతో వచ్చేటువంటి అర్పణలు, పెదవులతో వచ్చేటువంటి ప్రార్థనలు దేవునికి ఇష్టకరమైనవిగా బైబిల్ గ్రంథంలో చెప్తుంది. నా ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు నీ జీవితము, ఆధ్యాత్మిక జీవితము ఆరోగ్యకరంగా ఉండాలి అంటే నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుని సన్నిధికి చేరాలి. నీ నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి, దేవుని దగ్గర నుండి జవాబును తీసుకొని రావాలి అంటే మొట్టమొదట ఖచ్చితంగా నీ జీవితంలో ఆధ్యాత్మిక లక్షణాలు, భయభక్తులతో కూడినటువంటి లక్షణాలు, విరిగి నలిగినటువంటి హృదయము, లేదా నీ జీవితము పరిశుద్ధమైన దేహముగా నీవు ప్రభువుకు సమర్పించబడుతూ ఉండాలి. అప్పుడే నీ ఆధ్యాత్మిక జీవితము పరిశుద్ధమైనది గాను, నీ కుటుంబ జీవితము ఆశీర్వాదకరమైనది గాను, నీవు అనేక మందికి దీవెనకరంగాను ఉంటావని దేవుని సేవకునిగా మీకు నేను మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ దినము నుండి మన జీవితాల్లో ఒక్కసారి పరీక్ష చేసుకుందాం. మన ఆధ్యాత్మిక జీవితము ఆరోగ్యకరంగా ఉందా? ప్రభు మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడా? మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడా లేదా పరీక్షించుకొని దేవుని యొద్ద నుండి జవాబు పొందుకునే దాని కొరకు మనల్ని మనం సిద్ధపరచుకునే దేవుని సన్నిధికి వెళదాం. అటు రీతిగా ప్రభు మనందరికీ తన సమయోచితమైన సహాయాన్ని దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించునుగాక. God bless you all.